చేశారు ఆచార్య గారు. ఇప్పుడు శ్రీ డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ గారు.
ఈరోజు మనం లలితోత్సవ కార్యక్రమం తర్వాత ప్రమీలా శక్తిపీఠం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కసిరెడ్డి రెడ్డి గారికి, తర్వాత చిన్నమిత్రుల గారికి కాబట్టి దాన్ని స్వీకరించేసిన మహేందర్ రెడ్డి గారికి, ప్రొఫెసర్ ప్రభుదాస్ గారికి, అలాగే ఇక్కడ మిగతా సమావేశం సహకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా నా చూపు దేశం వైపు అనే పుస్తకాన్ని ఆచార్య చెన్నప్ప గారు ఆవిష్కరించడం, దాన్ని రచయించడం ఈరోజు ఒక పుణ్య కార్యక్రమంగా కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ నా చూపు దేశం వైపు అన్నప్పుడు మన అందరి చూపు కూడా దేశం వైపు ఉండాలని చెప్పేసి పుస్తకాన్ని ఆవిష్కరించినట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే sight of eye because of ఒక చిన్న పిల్లవాడు తన చూపు ఏంటంటే ఒక చాక్లెట్ వైపు, ఒక చాక్లెట్ వైపు, లేకపోతే ఒక బిస్కెట్ వైపు ఉంటుంది. ఒక అమ్మాయి చూపు ఒక అబ్బాయి వైపు, ఒక తల్లి చూపు ఒక కొడుకు వైపు, ఒక తండ్రి చూపు ఒక ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక సైట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ చూపు మనందరి చూపు ఈ దేశం వైపు ఉండాలని చెప్పేసి సార్ ఉద్దేశంతో రాశాడు. దీంట్లో ప్రతి శీర్షిక కూడా ఒక మనకు సందేశాన్ని ఇచ్చే విధంగా ఉంది.
మాన్యువల్ వస్తుంది
ఇందులో మనం నేర్చుకోవాల్సిన విషయాలు, ఐటమ్స్ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు దాన్ని ఆచరిస్తే మన దేశం బాగుపడుతుందని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ అందరూ విహెచ్పికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మన దేశాన్ని కాపాడుకునే ఆలోచనలోనే ఉన్న వ్యక్తులు ఇక్కడ కనిపించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈనాడు మన దేశం
లైట్ వస్తే పోతా ఉంటుంది.
ఒక ముస్లిం కంట్రీగా తయారయ్యే పరిస్థితి దాదాపుగా వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే పార్లమెంట్లో ఇప్పుడు తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది మంది కాంగ్రెస్ ముస్లింలు మాత్రమే ఉన్నారు. కాబట్టి మన దేశం ఏమైతుందో అని చెప్పేసి భయపడే పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇటువంటి సమాజానికి ఇటువంటి సందేశాన్ని ఇచ్చే పుస్తకాలు ఎన్నో మనకు అందించాలని చెప్పేసి సార్ ఉద్దేశంతో రాసినట్టుగా ఉంది అని అనిపించింది. కాబట్టి ఇప్పుడు చెన్నప్ప గారి గురించి చెప్పాలంటే చాలా చెప్పవచ్చు, కానీ ఇక్కడ సమయం అంతగా లేదు. ఆయన ఒక చిన్న మీ మీద రాసిన పాట ఒకటి రాసి చూపిస్తాను, మీరు అనుమతిస్తే.
సరే.
మేము పోయి ఆయన అప్పటి నుంచి ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తున్నాం.
ఎందుకంటే సమయం విషయం ఉంది, నేను కూడా వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి. మదినెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు, మదినెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు, మానవతకు మారు పేరు మమ్ముల దీవించినారు. మనసెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు. వేదములే వ్యసనమాయే, వేదములే వ్యసనమాయే, ఉపనిషత్తులు పిరాయే, వేల మంది హృదయాల్లో వేదికగా నిలిచినారు. మది నెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు. సహధర్మచారి లేని, సహధర్మచారి లేని సంగతి తారిప్పుడు సత్య మార్గము కొరకు సంచరించే విహంగమై, సత్య మార్గము కొరకు సంచరించే విహంగమై, మదిరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు.
చూస్తే సింపుల్గా ఉన్నాడు కానీ ఏదో చదవాలని కోరిక బాగుంటుంది.
ప్రకృతితో మమేకమై పరవశించే పాటవమై, పరులందరిలోన తాను ప్రథముడుగా నిలిచినాడు. మది నెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు. గృహస్థాశ్రమములోన గృహలక్ష్మి ధ్యాసలోన బృహత్తర యజ్ఞముగా బృహస్పతిగా వెలిగినారు. మది మెరిగిన మసనవారు మా మదిలో నిలిచినారు. మానవతకు మారు పేరు మమ్ముల దీవించినారు. పాటని ఒక చిన్న భగవద్గీత భాష రాశాను, దాంట్లో అరవింద్ చిన్న పాట రాశాను. అది మీ అందరికీ ఆమోదాన్ని కోరుకుంటున్నాను. ఇక్కడ సారు మాకు అన్ని వేళలా దగ్గర ఉండి అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అలాగే నేను ఒక అమెరికా మెరుపులు అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. అయితే ఆ పుస్తకం తీసుకుపోయి రాసి ఎడిటింగ్ చేశానంటే ఆ పుస్తకానికి పేరు ఏం పెట్టాలంటే డైరెక్ట్గా పెట్టాడు, అమెరికా మెరుపులు అని చెప్పి పెట్టేసి చాలా బాగుంటుంది. అంటే అమెరికాలో నేను అమెరికాకి వెళ్ళినప్పుడు రాయడం జరిగింది. చాలా ఐటమ్స్ ఆ పేరు చూసే చాలా మంది దాన్ని ఇంప్రెస్ అయ్యారు. కాబట్టి అతనికి సర్వదా నేను కృతజ్ఞతలు. Thank you.
చాలా సంతోషం సార్. నేనే కాదు, మీరు మీరు నేను రాశారు, నేను పద్యాలు రాశాను చిన్నప్ప గారి మీద. చిన్నప్ప గారి వారిని ప్రశంసిస్తూ సతతము గర్భమే పలుకును.